హలో, KaNaMoKu కథావచనం, మోహనవచనం, పరిజ్ఞాన హితభాండం శ్రోతలకు ఆహ్వానం, నమస్కారం. చదవదగునెవరు రాసిన తదుపరి చదివిన వెంటనే మరువక పలువురికి వినిపింపబూనిన అది ఏ పరిజ్ఞాన హితభాండమౌపో మహిళ మోహనవచనమై విరాజిల్లు. పరిజ్ఞాన హితభాండం లక్ష్యం ప్రతివారీ సమాచార హక్కు ఆస్ఫూర్తితోనే ఇప్పుడు ఈనాడు సమాచార సౌజన్యంతో వృద్ధ వృద్ధి భారతం అనేటువంటి అంశాన్ని ఇప్పుడు మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపిస్తాను, వినండి. వృద్ధ వృద్ధి భారతం ఇక వినండి. యువత తగ్గి వృద్ధులు పెరిగి ఇరవై ముప్పై ఆరు నాటికి దేశ జనాభాపై ప్రభావం, తగ్గనున్న పదిహేనేళ్లలోపు బాలల శాతం, కేంద్ర గణాంక శాఖ నివేదిక ఇది. విషయానికొస్తే ప్రస్తుతం యువత జనాభా అధికంగా ఉన్న భారతావని మరో పుష్కర కాలంలో వయోధికులు ఎక్కువగా ఉన్న దేశంగా మారనుంది. దేశ జనాభాలో పదిహేనేళ్లలోపు బాలల శాతం ఇరవై ముప్పై ఆరు నాటికి గణనీయంగా తగ్గి అరవై ఏళ్లు పైబడిన వారి జనాభా పెరగబోతుంది. దేశ జనాభా నూట నలభై కోట్లు కాగా ఇరవై ముప్పై ఆరు నాటికి నూట యాభై రెండు కోట్ల ఇరవై లక్షల మందికి చేరనుంది. ఇరవై ఇరవై ఒకటిలో జనాభా వార్షిక వృద్ధి రేటు ఒకటి పాయింట్ సున్నా ఎనిమిది శాతం. అలా ఉంటే ఇరవై ముప్పై ఆరు నాటికి అది సున్నా పాయింట్ ఐదు ఎనిమిదికి పడిపోనుందంట. ఈ మేరకు దేశ జనాభా పెరుగుదలపై తాజా అంచనాలతో భారతదేశంలో మహిళలు పురుషులు ఇరవై ఇరవై మూడు నివేదికను కేంద్ర గణాంకాల మంత్రిత్వ శాఖ విడుదల చేసింది. జనాభా పెరుగుదల తీరు, వయస్సుల వారీగా మహిళలు పురుషుల శాతాలు, బాలలు వృద్ధుల సంఖ్యలో మార్పులను వెల్లడించింది. అభివృద్ధి ప్రణాళికల రూపకల్పనకు, సామాజిక ఆర్థిక రాజకీయ రంగాల్లో రానున్న మార్పులకు ఏ వయస్సు వారిలో జనాభా పెరుగుదల ఎంతెంత ఉంటుంది, స్త్రీ పురుష నిష్పత్తి ఎలా ఉండబోతుంది, ఈ వివరాలు అత్యంత కీలకమని భావిస్తూ మనం తెలుసుకుంటే మరి ఆ నివేదికలోని ముఖ్యాంశాలుగా చూస్తే మనం వయస్సుల వారీగా జనాభా శాతాల్లో రెండు వేల ముప్పై ఆరు నాటికి చాలా మార్పులు రానున్నాయి. ఇరవై ఇరవై ఆరులో దేశ జనాభా నూట నలభై రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షలకు చేరనుంది. వీరిలో పదిహేనేళ్లలోపు బాలలు ఇరవై నాలుగు పాయింట్ నాలుగు శాతం ఉంటారు. ఇరవై ముప్పై ఆరు నాటికి అది ఇరవై పాయింట్ ఐదు శాతానికి తగ్గుతుంది. పెళ్ళిళ్ళు ఆలస్యం కావటం, సంతానోత్పత్తి రేటు తగ్గటం బాలల శాతం పడిపోవటానికి ప్రధాన కారణాలు అవి. ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై ముప్పై ఆరు మధ్యకాలంలో పురుషుల్లో అరవై ఏళ్ల నుంచి పైబడిన వారి శాతం పది పాయింట్ ఏడు నుంచి పన్నెండు శాతానికి, మహిళల్లో పదమూడు పాయింట్ నాలుగు శాతం నుంచి పదహారు శాతానికి పెరగనుంది. బాలల శాతం తగ్గుతుంటే వయోధికుల శాతం పెరగనుండటం అనేక హెచ్చరికలను సూచిస్తుంది. ప్రధానంగా అరవై ఏళ్లు నిండిన వారి సంక్షేమానికి ప్రభుత్వాలు మరింత ఎక్కువగా నిధులు వెచ్చించాల్సి వస్తుంది. పలు పథకాలను సైతం చేపట్టాల్సి ఉంటుంది కూడా. మరి విషయానికి వస్తే వర్కింగ్ గ్రూపులో పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఏ దేశమైనా ఆర్థికంగా అభివృద్ధి చెందాలంటే జనాభాలో రోజు కష్టపడి పనిచేసే అంటే వర్కింగ్ గ్రూప్ వాళ్ళు పదిహేను నుంచి యాభై తొమ్మిదేళ్ల వయసు ఉన్న వారి శాతం అధికంగా ఉండాలి. మన దేశంలో రాబోయే పదేళ్ల కాలంలో అంటే ఇరవై ఇరవై ఆరు నుంచి ఇరవై ముప్పై ఆరు ఆ పదేళ్ల సంవత్సరాల్లో ఈ వర్కింగ్ గ్రూప్ శాతం దాదాపు పెరగదు అని అంచనా. ఉదాహరణకు ఇరవై ఇరవై ఆరులో దేశ జనాభా నూట నలభై రెండు కోట్ల యాభై తొమ్మిది లక్షలు ఉంటే వీరిలో వర్కింగ్ గ్రూప్ సంఖ్య తొంభై రెండు పాయింట్ మూడు తొమ్మిది కోట్ల కంటే తొంభై రెండు కోట్ల ముప్పై తొమ్మిది లక్షలకు అంటే అరవై నాలుగు పాయింట్ ఏడు శాతం మాత్రం ఉంటుందని అంచనా అన్నమాట. ఇక ఇరవై ముప్పై ఆరు నాటికి జనాభా మరో పది కోట్లు పెరిగినా వారిలో వర్కింగ్ గ్రూప్ ఇందాక మనం అనుకున్నటువంటి పదిహేను నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు ఉండి వర్కింగ్ గ్రూప్ అంటాం వారిని, వారి జనాభా వారిలో వర్కింగ్ గ్రూప్ మాత్రం మరో సున్నా పాయింట్ రెండు శాతం లోపు మాత్రమే పెరిగి వారి జనాభా ఏది తొంభై ఎనిమిది కోట్ల ఎనభై ఐదు లక్షలకు చేరుతుందటండి. పదిహేనేళ్ల లోపు బాలలు తక్కువగా ఉండటంతో పాటు ఇప్పుడు నలభై ఏడేళ్ల లోపు వయసు ఉన్నవారంతా ఇరవై ముప్పై ఆరు నాటికి యాభై తొమ్మిది దాటిపోవడం వల్లనే ఈ పరిస్థితి ఏర్పడుతుంది.
ఇక మన తెలుగు రాష్ట్రాల్లో విషయానికి వస్తే దేశంలో అరవై ఏళ్ల వయసు దాటిన జనాభాలో మహిళల శాతం ఎక్కువగా ఉంటుంది. వయస్సుల వారీగా స్త్రీ పురుష నిష్పత్తిని పరిశీలిస్తే దేశంలోనే అత్యధికంగా వయోధికులైన మహిళలు ఉన్న రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఐదవ స్థానంలో ఉన్నాయి. అరవై ఏళ్ళు నిండిన ప్రతి వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి నూట పంతొమ్మిది మంది మహిళలు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నారు. ఈ సంఖ్యలో కేరళ అయితే వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి రెండు వందల ఆరు మంది స్త్రీలు. ఇక గోవా విషయంలో వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి రెండు వందల మంది మహిళలు. ఛత్తీస్గఢ్లో అయితే ఒక వెయ్యి నూట యాభై తొమ్మిది మహిళలు వెయ్యి మందికి గాను పురుషులకి. ఇక గుజరాత్ రాష్ట్రంలో అయితే వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి నూట ముప్పై రెండు మంది స్త్రీలు. ఇలా తొలి నాలుగు స్థానాల్లో ఉన్నాయి. కేంద్రపాలిత ప్రాంతమైన దయూదామన్ దీవి, అక్కడ వెయ్యి మంది పురుషులకు ఒక వెయ్యి మూడు వందల ముప్పై ఒక్క మందితో దేశంలో అగ్రస్థానంలో ఉంది. మరి ఆరేళ్లలోపు వారి నిష్పత్తిని పరిశీలిస్తే ఏపీలో ప్రతి వెయ్యి మంది బాలురకు బాలికలకు కేవలం తొమ్మిది వందల ముప్పై తొమ్మిది మందే ఉంటున్నారండి. తెలంగాణలో వెయ్యి మంది బాలురకు బాలికల సంఖ్య తొమ్మిది వందల ముప్పై ఏడు మందే ఉంటున్నట్లు అంచనా వేయబడింది, లెక్కలు కట్టబడ్డాయి. ఇదండి, ఏది ఏమైనా కూడా వృద్ధ వృద్ధి భారతం అనేటువంటి అంశం మనకు అవగతమవుతుంది భారతదేశ పరిస్థితిని చూస్తే. ఇదండి ఈ సమాచారం అంతా ఈనాడు సౌజన్యంతో మీ KaNaMoKu కథావచనం శ్రోతలకు మీ KaNaMoKu స్వరంలో వినిపించాను. విన్నారుగా, ధన్యవాదాలు.